యువ ఆవిష్కరణల వేదిక. అమరావతి, మంగళగిరిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు నేడు శ్రీకారం. యువ ఆవిష్కరణల వేదికగా రాష్ట్ర ఆర్థిక వృద్ధిలో ప్రతి కుటుంబానికి భాగస్వామ్యం కల్పించడమే లక్ష్యంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు కూటమి ప్రభుత్వం బుధవారం శ్రీకారం చుడుతోంది. ఇది దేశానికే కాదు ప్రపంచ అవసరాలు తీర్చే స్టార్టప్ కేంద్రంగా విలసి లేలా కార్యాచరణ సిద్ధం చేసింది. కుటుంబానికో పారిశ్రామికవేత్త అనే నినాదాన్ని సాకారం చేయడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్త గ్రిడ్ ప్రారంభించనుంది. అమరావతిలో మంగళగిరి కేంద్రంగా హబ్, తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలో స్పోక్లు ఏర్పాటు కానున్నాయి. ప్రతి స్పోక్ స్వతంత్ర నాయకత్వ బృందాన్ని ఏర్పాటు చేసుకుని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల ద్వారా నిర్వహిస్తారు. ఒక స్పోక్లోని స్టార్టప్లు మరో స్పోక్ నుంచి నైపుణ్యం, వనరులు, పెట్టుబడి ప్రయోజనాలు పొందే వీలుంటుంది. ప్రపంచస్థాయి ఉత్తమ విధానాలను అందిపుచ్చుకోవడం, టాటా గ్రూప్ పాటు ఇతర భాగస్వాముల సహకారం తీసుకోనున్నారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మీ వేదిక, నిర్మించండి, ప్రయోగం చేయండి, లాంచ్ చేయండి, andhrapradesh మీకు మద్దతు ఇస్తుంది అని ఆవిష్కర్తలకు ఆహ్వానం పలకనున్నారు. అమరావతి కేంద్రంగా ఐదు స్పోక్లతో అమరావతి కేంద్రంగా ఏర్పాటయ్యే Ratan Tata innovation hub deep tech, కృత్రిమ మేధ, సుస్థిర, సమ్మిళిత ఆవిష్కరణలకు వేదికగా నిలుస్తుంది. దీనిలో భాగంగా అమరావతిని క్వాంటం వ్యాలీ కేంద్రంగా తీర్చిదిద్దడంతో పాటు ఆవిష్కరణ ఆధారిత ఆర్థిక వ్యవస్థలకు ప్రామాణికంగా రూపొందిస్తారు. ప్రపంచ మేధను ఆకర్షించి పెట్టుబడులు, ఇన్నోవేషన్ ఆధారిత విధానాలకు అధిక ప్రాధాన్యం ఇస్తారు. స్పోక్ల వారీ ప్రాధాన్యాలు ఇలా: అనంతపురం ఉత్పత్తి, ఆటోమోటివ్. విశాఖపట్నం సాఫ్ట్వేర్ సేవలు, pharma, maritime. Vijayawada mobility, public sector, ఉత్పత్తి రంగం. రాజమహేంద్రవరం వ్యవసాయం, aqua. Tirupati agro processing, electronic manufacturing.